హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము సండే, ఈరోజు పుట్టగొడుగులు వస్తున్నాయని చెప్పారు. వాటి కోసం మేము ఇద్దరం మేము వీడియో పెడతాము. ఇంకా ఇది మా ఇంటి నుంచి మా ఇంటి నుంచి మేము ఇప్పుడు బయటకు వచ్చాము. ఇప్పుడు పుట్టగొడుగులు వెళ్తున్నాము. పుట్టగొడుగులు
దొరుకుతున్నాయి అన్నారు, ఎత్తాకొచ్చామండి ఫ్రెండ్స్. దొరుకుతున్నాయి అన్నారు, ఎత్తాకొచ్చామండి ఫ్రెండ్స్. మొక్కలు వేసామండి. యా కనబడ్డాయా? లేవా? అలాగెళ్దామా? ఇక్కడ వైట్ ఉంది ఫ్రెండ్స్. ఇదిగండి మా పొలం. జీడి మొక్కలు పెంచాము. జీడి మొక్కల్లో ఖాళీగా ఉన్న చోట బొబ్బర్లు చల్లామండి, చూపిస్తాను. వచ్చినాయి, బాగానే మొలిసినాయి. ఎందుకంటే కొండపోడు కొండపోడులో అయితే ఎలాగున్నాయో దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. అటే ఎదర నుంచి దారి ఉంది, అటు నుంచి వస్తాయి, ఇటు చూసుకుంటూ వస్తాను. మొక్కలు ఎలా ఉన్నాయో. బొబ్బర్లు జల్లాం కదా, పురుగు పట్టేసింది బాగా. ఓ ఇదండి కొండపోడు. ఇంకా జీడి మొక్కలు వేయాలండి, చుట్టూ మొక్కలు వేయాల. కొన్ని పెరిగినాయి మొక్కలు. బొబ్బర్లు అయితే బాగాలేవు కానీ మినుము మినుము అయితే బాగుంది. ఎదరుంది.
తిరిగి తిరిగి ఇక్కడ కనబడుతున్నాయండి, పీకుతున్నాం. ఉన్నాయా?
నేను చెప్తాను. నాలుగైదు వచ్చినాయి ఫ్రెండ్స్. ఒక్కసారి రావచ్చు కదా. పెట్టు, సరేనా? పెట్టు, నేను తీతని పెట్టవయ్యా వీడియో. హాయ్ ఫ్రెండ్ హాయ్ ఫ్రెండ్స్, ఇగోండి పుట్టగొడుగులకు వచ్చాము.
పెట్టాను.
మా ఫ్రెండ్ సర్పంచ్ గారు దుర్గమ్మ గారు అడిగారని ఈరోజు ఇలాగ వచ్చామన్నమాట. మా వారు నేను ఇక్కడ
అబ్బా దోమలు గడి చేస్తున్నాయి బాబోయ్.
ఇగో ఇన్నే దొరికినాయి ఫ్రెండ్స్.
అదిగో ఇంకోటి ఎదురా,
ఇది ఇదో ఇదిగో ఫ్రెండ్స్.
ఇదిగో తినేసినాయి అక్కడ కవర్లో పెట్టి. పీకనది
అయిపోయినా అక్కడ ఉన్నాయి చూడు.
ఎదరా
అయిగో వెనకాల అయ్యో నువ్వు అటువైపు ఉంది, ఇటువైపు ఉంటేనే చూసావా? ఇదిగో
వస్తానుండు.
కనిపించిందా? తీస్తావా?
ఇదేనా? తాటాకులు కర్రించుకుని లాగితే కనబడతాయి.
వదిలేసేదే ఇలాగ ముందు ఇలా చేసి అప్పుడు తీయి, బాగా కనబడతాయి. ఇగో ఫ్రెండ్స్ పుట్టగొడుగులు ఇగో తినేసింది. ఇది నత్త అనేది తినేస్తుంది చూడండి ఫ్రెండ్స్.
బాబాయ్ దాన్ని ముట్టుకున్నాను నేను.
ఏమవుతుంది అలా వెళ్ళండి, పర్లేదు. ఇది లోపల అవుతుంది చూడు, ఇది ఇప్పుడు వస్తుంది.
ఇప్పుడు వస్తున్నాయి.
అదొకటి ఓదొకటి అదొకటి. నేను ఫాస్ట్గా ఇది పట్టుకుని వెళ్ళలేకపోతున్నాను.
ఇక్కడ ఓ కడ బొమ్మ చెట్టు ఇలా
ఎదరా వెళ్తానండి.
అది ఈట పక్క చూడండి, ఇంకోటి ఉంది. ఇలా వేసి కదా, తక్కువ పోయింది, పుట్టగొడుగు అయి ఉంటుంది. ఇంకా లోపలికి అక్కడ చెప్తున్నా కదా, అక్కడ కనిపించిందియా?
ఇదా
ఇగో
మూడు ఉన్నాయి
ఏదైనా కనిపించినవి, అది కనిపించింది.
ఇప్పుడు వస్తున్నట్టుగా ఉన్నాయి అన్నీ. ఇది ఒకటి అక్కడ ఇక్కడ కింద ఉన్నాయి, ఇలాగ తీసాను. పెద్ద సీతాఫలాల కాయండి, తినేసింది పక్షులు. ఏయో
లా లా లా
ఏం పూసలే
ఇప్పుడే ఫస్ట్ వస్తున్నాయి అక్కడ కదా.
లేదు, అటు చూడలే. మొత్తం జీడి తోటలన్నీ ఫుల్గా వాటర్ వచ్చేస్తుంది
అక్కడెక్కడ దొరికినాయి నాకు.
కదా. అటు దొరుకుతాయి ఏమైనా ఉంటాయి. పై పైన చూసుకోవడం కాదు, కింద కూడా చూసుకోవాలా, పాములు ఉంటాయి. బా శాలిగుడి చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉందండి.
వస్తుంది. పుట్టగొడుగులకు వచ్చాము. ఎక్కువ దొరికిన తర్వాత మీకు వీడియోలో పెడతాను. ఒకటే కనిపిస్తుంది ఇక్కడ,
ఒకటేనా
ఒకటే కనిపిస్తుంది. ఇక ఫ్రెండ్స్ చిన్నగా ఉన్నాయి ఇప్పుడైతే.
ఇప్పుడు వస్తున్నట్టు ఉన్నాయి కదా.
అదొకటిలాగా కొత్తది అదిగో ఒకటి అదొకటి అక్కడ ఒకటి ఉంది. ఇక్కడ వస్తున్నాయి ఇక్కడ లోపల ఉన్నాయి.
ఇక్కడ ఇది నాలుగో చోట అండి ఇది. ఇక్కడ మళ్ళీ ఒక నాలుగు ఐదు దొరికినాయండి ప్లేస్లో. మళ్ళీ ఇంటికి వచ్చేసాం ఇక్కడ అయిపోయిన తర్వాత.